హాయ్ అండి. యాజ్ ఏ వర్కింగ్ ఉమెన్గా నేను Sunday ఇంట్లో ఏ విధంగా ఉంటాను, ఎలా పనులు చేసుకుంటాను, అసలు ఏంటి అనేది మొత్తం అంతా కూడా ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 5:30 అవుతుంది. 5:30కే ఇన్ని రోజులు కూడా బాగా వర్షాలు అవి పడ్డాయండి తుఫాన్ల వల్ల. సో ఇప్పుడు ఏంటంటే 5:30 కల్లా మనకి అంతా కూడా తెల్లవారిపోతుంది అనమాట. అప్పటికే 7 అయ్యింది అన్నట్టుగా తెల్లవారిపోతుంది అనమాట. సో నేను లేచేటప్పటికి 5:30 అయిందండి. ఎప్పుడు అయితే Sunday కొంచెం లేట్గానే లేస్తాను, కానీ ఎందుకు అనిపించింది అనమాట. సో Sunday vlog అనేది షేర్ చేద్దాము అని చెప్పేసి సో అప్పటి నుంచి నేను వ్లాగ్ అనేది షూట్ చేసుకున్నానండి. ఎవ్రీ మార్నింగ్ నేను లేచిన వెంటనే ఎవ్రీ మార్నింగ్ అయితే 5:30కి 5కి లేస్తానండి, స్కూల్ టైమింగ్స్లో అనమాట. సో పిల్లల్ని రెడీ చేయాలి, నేను రెడీ అవ్వాలి, వంట చేయాలి, టిఫిన్స్ చేయాలి, అలా అనమాట. ఇంట్లో పనులన్నీ మేనేజ్ చేసుకోవాలి, అటు వర్క్ టెన్షన్, ఇంట్లో పనుల టెన్షన్, ఇన్ని టెన్షన్స్తో నా రొటీన్ అనేది ఉంటుందండి. నా మైండ్ చాలా స్ట్రెస్కి గురవుతుంది అనమాట. ఎందుకంటే వీళ్ళకి ఇష్టమైన ఫుడ్ వండి పెట్టాలి, అందులోనూ హెల్దీ ఫుడ్ వండాలి, పిల్లల్ని బాగా చూసుకోవాలి అని చెప్పి ఉంటుంది కదా ఎవరికైనా కానీ. సో అలానే నాకు కూడా అనమాట. ఇక్కడ పిల్లలైతే ఇంకా లేవలేదండి, వాళ్ళని కొంచెం లేట్గా అయితే లేపుతాను. కానీ ఎంత అనుకున్నా కానీ వర్కింగ్ ఉమెన్గా మనం చాలా కొన్ని కొన్ని ఫీల్ అవుతూ ఉంటామండి. అయ్యో నేను ఉండాలనుకున్న విధంగా నేను ఉండట్లేదే, పిల్లల్ని మంచిగా చూసుకోవట్లేదే అని చెప్పి కొన్ని ఫీల్ అవుతూ ఉంటామన్నమాట. కానీ అవన్నీ పక్కన పెడితే ఇంట్లో పనులు అయితే ఏవి ఆగవు కదండి. ఏవి వేటికి అవి టైం ప్రకారంగా అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. సో కొంతసేపు అయితే నేను లేచిన వెంటనే రిలాక్స్ అవుతానండి. ఒక 10 నిమిషాలు అలా కూర్చుంటాను, ఏ పని చేయను అనమాట. అండ్ నైట్ అయితే సాటర్డే నైట్ తినేసి టిఫిన్ చేస్తానండి. మ్యాక్సిమం టిఫిన్ చేస్తాను సాటర్డే. అవ్వలేని ఎడల అప్పుడప్పుడు రైసే పెట్టేస్తాను అనమాట. సో ఆ రోజు సాటర్డే అయితే చపాతీ చేశాను. చాలా క్లమ్జీగా అయిపోయింది కౌంటర్ అంతా కూడా. ఇంకా నాకు అదంతా క్లీన్ చేయాలని లేదండి, పడుకోవాలని అనిపించింది అనమాట. అంత నీరసం అయిపోయాను నేను ఆ రోజు. కాబట్టి ఇంకా ఎక్కడవక్కడే వదిలేసాను అనమాట. తోమిన సామాన్లు అన్నీ కూడా టబ్లోంచి తీసి అవి ఎక్కడవక్కడ సర్దేసుకున్నాను. కిచెన్ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేశాను.
ఫస్ట్ పిల్లలకి కొంచెం పాలు అయితే మరగబెట్టిద్దామని చెప్పేసి అలానే పెట్టకూడదు కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం క్లీన్ అయితే చేసుకొని సామాన్లు సర్దేసి పాలు అయితే పిల్లల కోసం అని చెప్పేసి మరగబెడుతున్నాను అనమాట. సో వాళ్ళకి కొంచెం ప్రోటీన్ పౌడర్ వేసేసి కలిపేసి ఇస్తాను అనమాట. ఎవ్రీడే అని కాదు కానీ అప్పుడప్పుడు ఇస్తాను. సో డైలీ టీ అయితే తాగుతాము. మా మామయ్య గారు ఉన్నట్టయితే డెఫినెట్గా టీ అయితే పెడతాను అనమాట. అతను లేనప్పుడు తాగాలి అని నాకు అనిపిస్తేనే నేను పెట్టుకుంటాను, లేదు అంటే స్కిప్ చేసేస్తాను అనమాట. ఎవ్రీడే కొంచెం హాట్ వాటర్ అయితే తాగుతాను ఎర్లీ మార్నింగ్. కొంచెం హాట్ వాటర్ తాగిన తర్వాత మిగిలిన పనులు అయితే చేస్తాను అనమాట. కానీ నాకు కొంచెం హెడేక్గా అనిపించడంతో పిల్లలకి ఫస్ట్ పాలు మరగబెట్టి ఇచ్చేసి తర్వాత నేను కొంచెం టీ అయితే పెట్టుకుందాంలే అని చెప్పి పాలు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే అవి అలా పాలు మరుగుతూ ఉంటాయి కదా అని చెప్పి ఫస్ట్ ఇల్లు గుమ్మాలు అయితే నేను క్లీన్ చేసేసుకుంటానండి. మొత్తం ఇంట్లోనూ బయట అంతా కూడా తుడిచేసుకుంటాను అనమాట. ఆ విధంగా తుడిచే ముందు దివాన్ అలానే బెడ్రూమ్లో ఉన్న బెడ్ మొత్తం అంతా కూడా బెడ్షీట్స్ అవి వేసేసుకొని ఎక్కడవక్కడ దులిపేసి క్లీన్ చేసుకుంటాను అనమాట. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఎక్కడ ఎక్కడ వస్తువులు అయితే అక్కడ పెట్టేసుకుంటానండి. ఈ వీక్ అంతా కూడా చిందరవందరగా ఉంటుందన్నమాట. పిల్లలు మ్యాక్సిమం పర్వాలేదు, చెప్పినట్టే వింటారండి. వాళ్ళు ఎక్కడ తీసినవి అక్కడే పెట్టుకుంటారు. కానీ ఏదేమైనప్పటికీ కూడా మనం సదురుకున్న విధంగా అయితే ఇల్లు ఉండదన్నమాట. వీకెండ్ వచ్చేటప్పటికి మళ్ళీ అవి ఎక్కడవక్కడ నేను పెట్టేసుకొని నీట్గా హౌస్ అంతా కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. సో యూట్యూబ్ స్టార్ట్ చేశాను కానండి, ఏ రోజు కూడా నాకు సాటిస్ఫాక్షన్ అయితే లేదండి. మనస్ఫూర్తిగా ఏ రోజు కూడా లేదనమాట. అబ్బా నేను ఈ వ్లాగ్ షేర్ చేశాను, నాకు ఇన్ని వ్యూస్ వచ్చాయి అని అయితే ఎప్పుడూ నేను హ్యాపీగా ఫీల్ అయిందే లేదు. సో అలా ఫీల్ అవుతూనే నా మానిటైజేషన్ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఎక్కువగా షార్ట్స్ పెడుతూ ఉండేదాన్ని, లాంగ్ వీడియోస్ పెడుతూ ఉండేదాన్ని. ఆ విధంగా ఒకసారి ఎల్వి కండక్ట్ చేశానండి. ఒక 2-3 టైమ్స్ ఎల్వి పెట్టాను వైటీలో. సో దానికి రెస్పాన్స్ అనేది బాగా వచ్చింది. యూట్యూబ్లో కో యూట్యూబర్స్ అందరూ కూడా నా ఎల్వీలో బాగా పార్టిసిపేట్ చేశారు. నాకు దానికి వాచ్ టైం అయితే చాలా బాగా వచ్చిందండి. దాని సపోర్ట్తోనూ అలానే లాంగ్ వీడియోస్ సపోర్ట్తోనూ నాకు మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ డాలర్స్ అనేవి నాకు $10 కంప్లీట్ కాలేదండి. ఎందుకంటే మ్యాక్సిమం 1.5 or 2 years అవుతుంది కరెక్ట్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు అనమాట. అసలు అంత వర్క్ ప్రెజర్ అనేది ఉంటుంది నాకు ఇంట్లోనూ అలానే స్కూల్లోనూ కూడా. అందుకని ఇంకా నేను యూట్యూబ్ పైన అంత దృష్టి పెట్టలేకపోతున్నానండి. ఇంకా ఈ విధంగా కిచెన్లో ఒక మనీ ప్లాంట్ పెట్టానండి. ఎలా అనిపిస్తుంది? బాగుంది కదా. సో కిచెన్లోకి వచ్చేటప్పటికి అలా గ్రీనరీగా ఉంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అవి పెట్టేదాన్ని, కానీ వాటికి డస్ట్ అది పట్టేసి క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఎక్కువైపోతూ ఉండేదన్నమాట. అంత టైం ఉండక అవన్నీ రిమూవ్ చేసేసాను. ఇలా సింపుల్గా ఈ మనీ ప్లాంట్ని అయితే తెచ్చి పెట్టేశాను అనమాట. ఇంకా పాలైతే మరిగిపోయండి. పిల్లలకి కొంచెం ప్రోటీన్ పౌడర్ వేసేసి పాలైతే కలుపుతున్నాను అనమాట.
ఇన్ని టెన్షన్స్ మధ్య మీలో ఎవరైనా వర్కింగ్ ఉమెన్ ఉంటే మీకు తెలిసే ఉంటుంది, ఇంట్లోనూ బయట మేనేజ్ చేయడం ఎంత కష్టం అనేది. కానీ నన్ను మ్యాక్సిమం అడుగుతూ ఉంటారండి, అసలు ఇంట్లో పనులు చేసుకొని ఇవన్నీ నువ్వు ఎలా చేయగలుగుతున్నావు అని చెప్పి. ఏ ఒక్క షార్ట్ అప్లోడ్ చేసినా, లాంగ్ వీడియో అప్లోడ్ చేసినా వాళ్ళు అడుగుతూ ఉంటారనమాట, ఎక్కడ నీకు ఖాళీ ఉంటుందని చెప్పి. మనకి ఖాళీ ఉండదండి, అది మనం క్రియేట్ చేసుకోవాలన్నమాట. సో కొన్ని కొన్ని పనులు అనేవి చేయక తప్పదు, కంపల్సరీ అనేవి ఉంటాయి. కొన్ని పర్లేదు నెక్స్ట్ అయినా చేసుకోవచ్చు అనే పనులు కూడా ఉంటాయి కదా. ఆ విధంగా నేను టైం అనేది మేనేజ్ చేసుకుంటాను. సో నేనైతే చేసేది చాలా తక్కువ అండి, ఇంకా నాకన్నా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వర్కింగ్ ఉమెన్స్ అయినా కానీ హ్యాపీగా యూట్యూబ్ అనేది రన్ చేసుకుంటున్నారు. కానీ నాకు ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయండి. మ్యాక్సిమం 80-85% నాకు అంతా కూడా కంఫర్ట్గా ఉంది ఇప్పుడు వ్లాగ్స్ అయితే షేర్ చేసుకోవడానికి. ఇంకా కొంచెం ప్రాబ్లం అయితే ఉందన్నమాట, అది కూడా కన్ఫర్మ్గా ఈ 2 మంత్స్లో అయితే క్లియర్ అయిపోద్ది. అప్పటి నుంచి నేను యాజ్ యూజువల్గా నా డైలీ వ్లాగ్స్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. డైలీ వ్లాగ్స్ అనేవి ఎలా పెడుతూ ఉండలేనండి, రొటీన్ వ్లాగ్స్ అనేవి పెడుతూ ఉంటాను. వీక్లీ ఒక 2-3 వీడియోస్ ఇలా పెడుతూ ఉంటాను అనమాట వ్లాగ్స్ చెప్పిన. ఎందుకంటే నేను ఏం చేసినా కానీ పూజలు అయితే అసలు ఆపనండి. ఎంత పనున్నా ఎంత బాగోకపోయినా కానీ నాకు అంత ఇష్టం అనమాట. మండే చేస్తాను, అలానే ఫ్రైడే చేస్తాను, సాటర్డే చేస్తాను. ఇలా ఆ టైమింగ్స్లో మాత్రం డెఫినెట్గా నేను పూజ చేసుకుంటానండి. ఇలా నేను నైవేద్యాలు అవి కూడా చేసి పెడుతూ ఉంటాను అనమాట. అలానే పిల్లలకి ఇష్టమైనవి మ్యాక్సిమం స్నాక్స్ అవి కూడా నేను ఎప్పటికప్పుడు రెడీ చేస్తూ ఉంటాను. సో అవన్నీ కూడా నేను యూట్యూబ్లో షేర్ చేయాలి అన్న ఆలోచనతోనే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. కానీ నాకు నేను ఎంత కష్టపడదామని అనుకుంటున్నా కానీ యూట్యూబ్ నాకు అచ్చి రావట్లేదేమో అనుకుంటా, మేబీ అది అంతకంత వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. సో ఆ టైం వచ్చినప్పుడు డెఫినెట్గా నేను ఒక షెడ్యూల్ అనేది క్రియేట్ చేసుకుంటాను. ఆ షెడ్యూల్ ప్రకారంగా నా వ్లాగ్స్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఇంతవరకు నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నాకున్న సబ్స్క్రైబర్స్ అందరూ కూడా అలానే కంటిన్యూ అవుతున్నారు. సో నేను అప్పుడప్పుడు వీడియోస్ పెడుతున్నా కానీ బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి. సో మీ సపోర్ట్ ఇలానే ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ టీ అయితే మరిగిపోయింది, పిల్లలకి పాలు ఇచ్చేసాను. ఇంకా టీ అయితే మామీకి ఇస్తాను తీసుకెళ్ళి. ఇంకా అతను కూడా లేవలేదన్నమాట, పడుకునే ఉన్నారు. ఇంకా వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు కదా అని చెప్పి నేను కామ్గా నా పని అయితే నేను చేసుకుంటున్నాను అనమాట. పిల్లలకి కూడా అండి నేను పని చేస్తున్నాను కదా అని చెప్పేసి లైట్స్ ఆన్ చేసేయడం, సౌండ్స్ చేయడం పక్కన, ఇంక ఇలా ఏం చేయను అనమాట. వాళ్ళ నిద్ర అనేది డిస్టర్బ్ చేయను. నేను నా పనులు అయితే నేను ఈలోపు కంప్లీట్ చేసుకుంటాను. కొంతసేపు కూల్గా కూర్చొని టీ అయితే తాగేసానండి. ఇంకా పిల్లల యూనిఫామ్స్ అవి ఉంటాయి కదండి, నేను ఎవ్రీ సండే ఉతుకుతాను అనమాట బట్టలన్నీ కూడా.
సో మిషన్ కూడా లేదు, హ్యాండ్ వాషే చేయాలన్నమాట. సో కొంచెం హీటర్ పెట్టేసి వేడి నీళ్ళు అయితే మరగబెడతానండి. మరగబెట్టిన తర్వాత గోరువెచ్చని నీటిలో పిల్లల యూనిఫామ్ అనేది కొంచెం కొంతసేపు నానబెడతానండి. కొంచెం సర్ఫ్ కానీ బట్టల సోడా కానీ వేసి కొంతసేపు అయితే నానబెడతాను అనమాట. వాళ్ళ యూనిఫామ్ మాత్రమే, ఇంకా మిగిలిన బట్టలు అవి నైట్ వేర్ అది ఏం కూడా నేను ఆ విధంగా చేయనండి. ఓన్లీ యూనిఫామ్ మాత్రమే గోరువెచ్చని నీటిలో కొంతసేపు నానబెట్టి వాష్ చేస్తాను అనమాట. అండ్ ఎవ్రీ Sunday నా రొటీన్ అయితే ఇలానే ఉంటుందండి. లేచిన వెంటనే కొంతసేపు రిలాక్స్ అవుతాను, తర్వాత అంతా కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటాను. అండ్ అలానే సామాన్లు ఎక్కడెక్కడ సర్దేసుకొని సామాన్లు తోముతూ టీ అయితే పెట్టుకుంటాను. అండ్ ఆ టీ తాగేసిన తర్వాత బట్టలను అయితే నానబెట్టుకుంటాను అనమాట. అండ్ నా కుకింగ్ అయ్యేటప్పటికి ఆ బట్టలు ఎలానో నానతాయి కాబట్టి అప్పుడు వాటిని వాష్ చేసుకుంటాను అనమాట. సో ఈ విధంగా ఉంటుంది, ఒక షెడ్యూల్ ప్రకారంగా నా వర్క్ అనేది ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ బట్టలు అయితే నానబెట్టేసి నేను ఇప్పుడు సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. సింక్లో సామాన్లు అన్నీ కూడా అలానే పెట్టేసి వదిలేసాను అనమాట. నైట్ సాటర్డే నైట్ చెప్తున్నాను కదండి, అసలు ఇంక ఏ పని చేయాలని అనిపించలేదు. పిల్లలకి చపాతీ పెట్టేసి నేను కూడా అదే తినేసి ఇంకా ఎక్కడక్కడ అలా పెట్టేసి అలానే పడుకుని పోయాను అనమాట. ఇంకా నాకు ఏది చేయాలనిపించక ఇప్పుడు ఆ కిచెన్ కౌంటర్పై ఉన్నవి అన్నీ కూడా తీసేసి కింద షెల్ఫ్లో సర్దేసుకొని సామాన్లు అన్నిటినీ కూడా తోమేసుకొని స్టవ్ దగ్గర అంతా కూడా కొంచెం వాటర్తో అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అండ్ స్టవ్ పైన బర్నర్స్ స్టాండ్స్ ఇవన్నీ కూడా తోమేసుకున్నానండి. తోమేసుకున్న తర్వాత ఇంక ఈ విధంగా స్టవ్ ముందు చిన్న ముగ్గు అయితే పెట్టుకుంటాను అనమాట. నాకు అలవాటు అండి, కానీ ఇలా చేస్తాను కానీ మా ఆయన తిడతారనమాట, ఎందుకు గ్రానైట్ పైన కూడా ఇలా ముగ్గులు ఎవరైనా పెడతారా అని చెప్పి. అదేంటో స్టవ్ దగ్గర నాకు అలా ముగ్గు పెట్టకపోతే అసలు నాకు వేరేలా ఉంటుంది అనమాట, అదో ఫీలింగ్. అందుకని చెప్పి చిన్న ముగ్గునైనా కానీ స్టవ్ దగ్గర అయితే పెట్టేసుకుంటాను, ఎక్కువగా పెట్టకపోయినా కానీ. కానీ ఎవ్రీ సాటర్డే మాత్రం తప్పకుండా నేను కౌంటర్ పైన అయితే ముగ్గు వేస్తానండి. చిన్నదనమాట, పెద్దదేం కాదు, చిన్నదైతే వేసుకుంటాను అనమాట. అది కూడా అతను చూడకుండా చూస్తారా తిడతారా అన్నట్టు అనమాట. ఇంకేంటంటే నేను Sunday పిల్లల కోసం అని చెప్పి మటన్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. And mutton curry, mutton biryani అయితే చేస్తున్నాను. ఇదంతా కూడా ప్రాసెస్ కోసం అని ముందుగానే ఇంకెలానో సామాన్లు అవి క్లీన్ చేసేసుకున్నాను కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఎప్పుడు వారానికి సరిపడగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకుంటాను. కానీ ఈ వీక్లో కొంచెం నాన్ వెజ్ ఎక్కువగా వండడం వల్ల పేస్ట్ అయితే అయిపోయిందనమాట. అందుకోసం అని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ప్రజెంట్ రెడీ చేసుకుంటున్నాను. ఒక 4 వెల్లుల్లి తీసుకున్నానండి. వాటిని రెమ్మలు తీసేసి మిక్సీ బౌల్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా అల్లం పేస్ట్ చేయడానికి అయితే కట్ చేసేసుకున్నాను కదండి. ఇంకా వెంటనే అక్కడ కొంచెం క్లీన్ చేసేసుకుంటాను అనమాట. గ్రానైట్ పైన కూడా వెంటనే క్లీన్ చేసేస్తాను. లేదు అంటే అది ఒక మరకలుగా మళ్ళీ ఉంటుంది కదా, ఇప్పుడే క్లీన్ చేశాను కాబట్టి వెంటనే ఇంకా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. అండ్ నేను ఇప్పుడు చాపింగ్ బోర్డు చూసారు కదా, అదేంటంటే మాకు కిచెన్లో గ్రానైట్ వేయించామండి. ఆ గ్రానైట్కి ఎక్స్ట్రాగా మనకి సింక్ దగ్గర తీసేస్తారు కదా, సో దాంతో ఏంటంటే చపాతీ ప్లేట్ లాగా ఒకటిను, ఇలా చాపింగ్ బోర్డ్ లాగా ఒకటిను రెడీ చేయించారనమాట మా హస్బెండ్. వాటిపైనే నేను చపాతీ చేసిన, వెజిటబుల్స్ కట్ చేసినా కానీ వాటిపైనే చేస్తానన్నమాట. మ్యాక్సిమం నేను కత్తిపీట యూజ్ చేస్తానండి. విలేజెస్లో మ్యాక్సిమం కత్తిపీట యూజ్ చేస్తారు. చాక్ అనేది నాకు చాలా రేర్ అండి. కానీ చాక్తో చాలా తొందరగా అయిపోతుంది కట్ చేయడం. కానీ నేను ఎందుకో కంఫర్ట్గా ఫీల్ అవ్వను అనమాట. ఇష్టమే కట్ చేయడం, బాగానే పీస్ఫుల్గా ఉంది మైండ్ అంటే చాక్తో కట్ చేస్తాను. లేదు తొందర తొందరగా పని అయిపోవాలి అనుకుంటే మాత్రం కూర్చొని ఫటాఫటమని ఈ మన కత్తిపీటతో అయితే కట్ చేసేస్తుంటాను అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసేసానండి. అండ్ చెప్పడం మర్చిపోయాను, రీసెంట్గానే మంది మిక్సీను గ్రైండర్ అయితే పాడైపోయింది కదా, సో కొత్తవి అయితే తీసుకున్నాం అనమాట. దగ్గరలో ఉన్న షాప్కి వెళ్ళి బటర్ఫ్లై మిక్సీ తీసుకున్నాము. అండ్ లోకల్ కంపెనీ లక్ష్మి అనుకుంటా అది. సో అది వచ్చేసి గ్రైండర్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు ఏ పౌడర్ చేసినా కానీ హ్యాపీగా అయిపోతుంది అనమాట. మనం రైస్ వేసి పౌడర్ చేసిన చాలా ఫైన్ పౌడర్గా బాగా వస్తుందన్నమాట. కొత్తది కదా, ఇంకా ఎన్ని రోజులు బాగా వర్క్ చేస్తుందో చూడాలి. అండ్ కంపెనీ అయితే మంచిదే తీసుకున్నాము. దాని రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో ముందు ముందుకు చూస్తూ ఉండాలన్నమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. నేను ఎవ్రీ వీక్ ఆ గాజు బౌల్లోకి ఏంటంటే ఆ కంటైనర్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రెడీ చేసుకుంటాను. అది అయిపోయింది, నీట్గా క్లీన్ చేసేసుకొని మళ్ళీ కొంచెం అయితే నేను దానిలో వేసేసుకున్నాను అనమాట. ఎవ్రీ కర్రీలో నేనైతే వేస్తానండి. కొన్ని కొన్ని వెజిటబుల్ కర్రీస్లో అయితే వేయను, కానీ మ్యాక్సిమం కర్రీస్లో అయితే ఎక్కువగా వేస్తూ ఉంటాను అల్లం వెల్లుల్లి పేస్ట్. అండ్ ఇప్పుడు బిర్యానీ కోసం ఏంటంటే మనకి ఆనియన్స్ సన్నగా కట్ చేసి ముందుగా ఫ్రై చేస్తాం కదా ఆయిల్లో. సో దానికోసం అని చెప్పేసి ఇలా పల్చగా నేను ఉల్లిపాయనైతే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ప్రాసెస్ అంతా కూడా మీతో షేర్ చేయాలి అని అనుకున్నాను కానండి, మనకి శ్రావణ మాసం ఒకటి వచ్చేస్తుంది కదా, నేను Sunday వర్క్ చేసుకోకపోతే ఇంకా నా పనులు అనేవి అలానే ఉంటాయని చెప్పేసి ఇంక ఈ ప్రిపరేషన్ అంతా కూడా మీతో నేను షేర్ చేసుకోలేకపోయాను. నేను సన్నగా కట్ చేయట్లేదని చెప్పేసి మా హస్బెండ్ ఇలా కట్ చేయాలని చెప్పి చూపిస్తున్నారనమాట. ఆ విధంగా కట్ చెయ్యు, చాలా సన్నగా వస్తాయని చెప్పి. కానీ మనకెక్కడ అంత ఓపిక ఉంటుంది చెప్పండి. తొందరగా మన పనులు అవ్వాలని ఉంటుంది తప్ప పీస్ఫుల్గా చేసుకునే అంత మైండ్ ఎక్కడ ఉంటుంది మనకి. అండ్ ఇక్కడైతే కిచెన్లో కబోర్డ్ అంతా కూడా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకోవాలండి. కబోర్డ్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఉన్న ప్లాస్టిక్ కంటైనర్స్ ఉన్నాయి కదా, ఇవి కొన్నిటిని తీసేసి స్టీల్ అయితే పెట్టేస్తానండి. నేను ఎవ్రీ శ్రావణ మాసంకి ఒకసారిను, సంక్రాంతికి ఒకసారి నేను ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. సో అప్పుడు సంక్రాంతికి పెట్టుకున్నప్పుడు ఏంటంటే అన్నీ ప్లాస్టిక్వి పెట్టాను, స్టీల్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను అప్పుడు. ఇప్పుడు ఈ స్టీల్ వాటిలో అన్నీ కూడా వేసేసుకొని ప్లాస్టిక్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను అనమాట. సో ఈ పైవన్నీ కూడా క్లీన్ చేసి నీట్గా డస్ట్ అది క్లీన్ చేసేసుకొని తుడిచేసి ఇంకా ఈ స్టీల్ కంటైనర్స్లో అన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. కవర్స్తోనే పెడుతున్నానండి. ఉప్మా రవ్వ అయినా, ఇడ్లీ రవ్వ అయినా, చపాతీ పిండి అయినా, ఇవి ఇలాంటివి ఏమైనా కానీ సేమియా అయినా నేను కవర్స్తోనే పెడతాను అనమాట. డబ్బాలో వేసాను, అలా వేయటం వల్ల తొందరగా పురుగు పడుతుందండి. సో దానికి ఏమైనా చిట్కాలు మీకు తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలా షేర్ చేస్తాను. అందువల్ల ఏంటంటే నేను ఇంక ఇలా కవర్స్తోనే పెట్టేసుకుంటున్నాను అనమాట. కానీ అనుకుంటాం కానండి, ఇంట్లో పని అనేది అస్సలు కనిపించదండి. ఎంత చేస్తున్నా కానీ ఇంకా పని ఉంది అనే అనిపిస్తూ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడైతే నేను ఈ స్టీల్ డబ్బాలన్నిటిలోని కూడా ఒకసారి అవి నీట్గా క్లీన్ చేసేసుకొని ఆ డబ్బాల్లో నేను నా దగ్గర ఉన్న ఇంట్లో ఉన్న సామాన్లు అన్నిటిని కూడా, గ్రోసరీస్ అన్నిటిని కూడా ఈ విధంగా సర్దేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా. సో నైట్ అయితే బిర్యానీ ఆఫ్టర్నూన్ వండిన బిర్యానీ అయితే ఉంది, మటన్ బిర్యానీ. సో నైట్కి కూడా పిల్లలు అదే తింటానని అన్నారు. మటన్ కర్రీ కూడా ఉందన్నమాట. మీతో నేను అదైతే షేర్ చేయలేదు కదా. సో ఇదంతా నేను సర్దుకునేటప్పటికి నైట్ 8 o'clock అయిందండి. సో మీకు ఈ ప్రాసెస్ అనేది ముందుగానే చెప్పాను కదా, షేర్ చేయలేనని చెప్పి. సో ఇదేనమాట నేను చేసిన mutton biryani and mutton curry. ఇప్పుడు వచ్చేసి పిల్లలు కొంచెం కొంచెం ఫస్ట్ ఈ బిర్యానీ అయితే పెట్టేస్తాను నైట్కి. పెట్టేసి కొంచెం రైస్ అయితే పెడతాను అనమాట. ఆఫ్టర్నూన్ కూడా అదే తిన్నారు కాబట్టి మళ్ళీ వెయిట్ చేసేస్తుంది కాబట్టి నేను ఇంకా కొంచెం కర్రీ వేసేసి కొంచెం బిర్యానీ పెట్టేసి లాస్ట్లో కొంచెం రైస్ అయితే పెడతాను. ఇదండి నా Sunday వ్లాగ్ అయితే. టోటల్గా షేర్ చేయలేదు. సో ఎంతవరకు అయితే నేను షేర్ చేయగలిగాను.
మరొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తానండి. అంతవరకు ఇలానే మీ లవ్ అండ్ సపోర్ట్ నాపై ఉంటుందని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో వ్లాగ్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఒక టైప్ ఆఫ్ సపోర్ట్ అనమాట. సో మీలానే ఇంకొక ఇద్దరికి నా వ్లాగ్ అనేది సజెస్ట్ చేయబడుతుంది. సో కాబట్టి లైక్ చేస్తారని అనుకుంటున్నాను. నచ్చితేనే లైక్ చేయండి, లేదంటే లేదు. ఓకే, మన ఛానల్ని ఫాలో అవ్వాలి అనుకుంటే ప్లీజ్ కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.